యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం, పులివెందుల్లో క్యూ కడుతున్నారు వైకాపా కార్యకర్తలు, నాయకులు తెలుగుదేశంలో చేరేందుకు అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందుల్లో ఎందుకో మార్పు చోటు చేసుకుంది. గతంలో వైకాపా కుటుంబం, అది కాక వైఎస్ కుటుంబీకుల ఆదరణ పొంది వైఎస్ కుటుంబీకుల చొరవతో ముందుకు నడుస్తూ ఉంది పులివెందుల నియోజకవర్గం. ప్రతి ఎన్నికల్లో ప్రతిసారి ఎక్కువగా వైఎస్ కుటుంబీకులే ఎన్నికల్లో గెలవడం రివాజుగా మారింది. కానీ ఇటీవల కాలంలో బ్రహ్మాండమైన మార్పు చోటు చేసుకున్నట్లు ఉంది. బీటెక్ రవి ఎప్పుడు అయితే పులివెందుల మీద దృష్టి పెట్టాడో, తెలుగుదేశం పార్టీ తరఫున ఆయనకు హైకమాండ్ అండదండలు ఎక్కువగా చూపారు. అప్పటి నుంచి పులివెందుల ఇన్ఛార్జ్, తెలుగుదేశం ఇన్ఛార్జి బీటెక్ రవి పార్టీలో తనదైన శైలిలో ముందుకు వెళ్తూ ఉన్నాడు. అందులో భాగంగా బీటెక్ రవి సైన్యం. ఆ బీటెక్ రవి సైన్యం ఎవరు అంటే భరతరెడ్డి కావచ్చు, జోగిరెడ్డి కావచ్చు, ఆ తర్వాత రఘునాథ రెడ్డి కావచ్చు, వేముల మండలంలోని పార్థ సారథి రెడ్డి కావచ్చు, ఆ తర్వాత శిమాపురం మండలంలో పలువురు కావచ్చు, లింగాల మండలంలో పలువురు కావచ్చు, ఆ తర్వాత తొండూరు మండలంలో పలువురు కావచ్చు. అందరూ కూడా బీటెక్ రవి వెంబడే ఉండి తెలుగుదేశం వెంబడి నడుచుకుంటూ వైకాపా పార్టీతో యుద్ధం ప్రకటిస్తున్నట్లు ముందుకు నడుస్తూ ఉంది. అందులో భాగంగా నిన్న కాక మొన్న వచ్చిపోయాడు ఎవరు, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పులివెందులో 4 రోజులు పర్యటనలో కొనసాగాడు. మహా దర్బారును కూడా, ప్రజా దర్బారును కూడా ఏర్పాటు చేశాడు. ఆయన వెళ్ళాడు. ఆయన వెళ్ళిన అనంతరం పులివెందుల సమీపం దగ్గరలో వేముల మండలం వేల్పల గ్రామ సమీపాన ఉన్నటువంటి బెస్తవారిపల్లె గ్రామం. ఈ బెస్తవారిపల్లె గ్రామంలో దాదాపు 27 కుటుంబాలు వైకాపా పార్టీ వాళ్ళు చెందిన వాళ్ళు తెలుగుదేశం కండువాలను కప్పుకున్నారు. ఇది ఎవరి సమక్షంలో అంటే తుంగభద్ర డ్యామ్ చైర్మన్ అయినటువంటి జోగిరెడ్డి సమక్షంలో, అటు తర్వాత వేముల మండలం పార్థసారథి రెడ్డి, శేషారెడ్డి సమక్షంలో వీళ్ళు మొత్తం 27 మంది కుటుంబాలు తెలుగుదేశం తీర్థం పుచ్చుకున్నాయి. ఇది పులివెందుల్లో పెద్ద హాట్ టాపిక్ గా మారిందని చెప్పవచ్చు. అనంతరం వేల్పుల గ్రామంలో మంచినీటి వసతిని ఏర్పాటు చేసేందుకు కృషి చేశారు.
జోగిరెడ్డి ఆధ్వర్యంలో మంచినీటి ట్యాంకును ఏర్పాటు చేశారు, ప్లాంటును ఏర్పాటు చేశారు. ఆ నీటి వసతి కార్యక్రమం ప్రారంభంలో పేర్ల పార్థసారథి రెడ్డి, అటు తర్వాత పేర్ల శేషారెడ్డిలు తదితర తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ ఫోటోలో చూస్తున్నారు. ఇలా మీకు నేను చెప్పదలుచుకునేది ఏమిటి అంటే, ప్రస్తుత రాజకీయ స్థితిగతుల ప్రకారం పులివెందుల్లో బ్రహ్మాండమైన మార్పు చోటు చేసుకుంటుంది అనేది తెలపడానికి ఇది ఒక నిదర్శనమని నేను అనుకుంటున్నా. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.